హాయ్ ఫ్రెండ్స్, మనతో డాక్టర్ బాలాజీ గారు ఉన్నారు, consultant radiologist, Pulse Heart Super Speciality Hospital, Miyapur. Doctor గారు, అసలు Renal Doppler అంటే ఏంటి? ఎవరికి చేస్తారు?
అండి, Renal Doppler అంటే మనం రీజన్ రీనల్ వెజల్స్ అయోర్టా నుంచి డైరెక్ట్ గా రీనల్ కి సప్లై చేస్తాయి కిడ్నీస్ కి. So right and left side both sides ఉంటాయి అనమాట. సో కొంతమంది యంగ్ పేషెంట్స్ లో కానీ ఓల్డ్ పేషెంట్స్ లో కానీ హైపర్ టెన్షన్ వాస్కులర్ డిసీజెస్ ఉంటాయి. హైపర్ టెన్సివ్ వాస్కులర్ డిసీజెస్ కొంతమందికి కంట్రోల్ అవ్వకపోవచ్చు. అండ్ యంగ్ ఏజ్ లో వాస్కులర్ హైపర్ టెన్షన్ వస్తుంది కొంతమందికి. సో ఇట్లాంటి పేషెంట్స్ కి మనము we have to rule out reno vascular hypertension అనమాట. So renal causes of hypertension like renal artery stenosis కానీ, రీనల్ ఆర్టరీస్ లో ఏమైనా ప్లాక్స్ ఉన్నాయి కానీ, సో ఇట్లాంటివన్నీ మనం ఇనిషియల్ గా మనం అల్ట్రాసౌండ్ లో డాప్లర్ కనుక Renal Doppler కనుక చేస్తే అక్కడ ప్లాక్స్ ఉన్నా తెలుస్తుంది. అక్కడ దాన్ని ఎట్లా తెలుస్తుంది అంటే అక్కడ వెలాసిటీస్ చేంజెస్ అవుతాయి అనమాట. మనకి రెసిస్టివ్ ఇండెక్స్ అంటారు అనమాట. ఆ రెసిస్టివ్ ఇండెక్స్ బ్లడ్ వెజల్లో ఇంక్రీజ్ అవుతుంది రీనల్ కి సప్లై చేసేదానికి. సో దాన్ని బట్టి మనకి ఇక్కడ ప్లాక్ ఉంది, స్టెనోసిస్ సిగ్నిఫికెంటా కాదా, సో దాన్ని బట్టి తెలుస్తుంది. అట్ the same time ఒక సిగ్నిఫికెంట్ ప్లాక్ ఉండి స్టెనోసిస్ కాజ్ చేసుకుంటే ఇంకా స్టెంట్స్ అట్లా వేసుకొని ఇంకో అదర్ ట్రీట్మెంట్స్ చేసుకుంటే ఒక కంట్రోల్ రీనల్ సిస్టమ్ బాగుంటుంది అండ్ హైపర్ టెన్షన్ కంట్రోల్ అవుతుంది.
సో thanks అండి, చాలా బాగా చెప్పారు. Thank you.